హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోయిన్ కన్నుమూత, కుప్పకూలిన ఫ్యాన్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రముఖ బెల్జియన్ నటి ఎమిలీ డెక్వెన్ 43 ఏళ్ల వయసులో అరుదైన క్యాన్సర్తో మరణించారు. ఆదివారం సాయంత్రం ప్యారిస్ శివార్లలోని ఒక ఆసుపత్రిలో ఎమిలీ డెక్వెన్ మరణించినట్లు ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. ఆమె వెంట తన భర్త మైకెల్ పెరాచి మరియు వారి కుమార్తె మిల్లా సవేరస్ ఉన్నారు. అయితే అక్టోబర్ 2023లో ఆమె ఆడ్రినల్ గ్రంథిని ప్రభావితం చేసే క్యాన్సర్ అయిన అడ్రినోకోర్టికల్ కార్సినోమాతో పోరాడుతున్నట్లు వెల్లడించింది. ఇక కెరియర్ పీక్లో ఉండగానే కేవలం 43 ఏళ్ల వయసులోనే ఎమిలీ క్యాన్సర్తో చనిపోవటం అందరినీ షాక్కి గురిచేసింది. ఇక డార్డెన్నే సోదరులు దర్శకత్వం వహించిన రోసెట్టా మూవీలో ఎమిలీ తన నటనకు గాను మంచి గుర్తింపు తెచ్చుకుంది. దాంతో కెన్స్లో ఉత్తమ నటి అవార్డును కూడా గెలుచుకుంది. ముఖ్యంగా ఫ్రెంచ్ భాషా చిత్రాలలో తాను పోషించిన అనేక పాత్రలకు ప్రశంసలు కూడా అందుకుంది. 2009లో the girl on the train మరియు 2012లో అవర్ చిల్డ్రన్తో తన సినిమా లైఫ్కి దోహదపడ్డాయి. 2024లో విడుదలైన ఆంగ్ల భాషా విపత్తు చిత్రం సర్వైవ్ నటి ఎమిలీ చివరి సినిమా.